Hi hello my dear friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి పిల్లలు బోర్ అయిపోతున్నారు friends. So half day schools కదా, అండ్ పెద్ద పాపకి చిన్న పాపకి ఇంటి పక్కన ఉన్న లేడీస్ వాళ్ళతో బయట పార్క్ అయితే తీసుకుని వచ్చేసాను అనమాట. చూసారు కదా, పిల్లలందరూ కలిసి పార్క్లో ఆడుతున్నారు. అండ్ ఈ చిట్టి తల్లి అయితే ఒక్క దగ్గర అస్సలు ఉండలేదండి ఈ రౌడీ. సో ఎక్కడ పడిపోతుందో, ఏ రాడ్స్ తగులుతాయేమో అనేసి భయం భయంగా ఉందన్నమాట. మీరు చూడండి. సో నా ఫ్రెండ్స్ అందరు అక్కడ కూర్చొని చక్కగా మాట్లాడుకుంటున్నారు, కానీ ఈమెతోటి నాకు టైం అయిపోతుంది అనమాట. ఇంక ఇలాగ ఆడిపించుకుంటూ ఉన్నాను, తప్పదు, ఎందుకంటే వాళ్ళ పిల్లలు కొంచెం పెద్ద పెద్ద పిల్లలు అనమాట. పడిపోతావు, వాళ్ళ పిల్లలు కొంచెం పెద్ద పెద్ద పిల్లలు అనమాట. సో వాళ్ళందరూ చక్కగా ఆడుకుంటున్నారు, కూర్చోబెట్టేశారు. అండ్ నేను వచ్చేసరికి పొట్టిదానికి చూస్తున్నాను అనమాట, ఎక్కడ ఏ రాడ్ తగిలిపోద్దో తెలియదు కదా. సో అందుకోసమే ఈ పిల్ల వెనకాల పరిగెడుతూ ఉన్నాను. చూశారు కదా, చెయ్యి కూడా పట్టనిస్తలేదండి. అమ్మా ఏంటిది? ఆహా, అక్కడ కాల్ వేయాలా? ఓహో, నాకు నేర్పిస్తున్నావా? సో ఇదన్నమాట పొజిషన్. హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చెప్పు, బాగున్నారా అను. బాగున్నావా? అమ్మో కుక్కరుస్తుంది. బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేను జారుబల్ల జారుతున్నాను. కిసిచ్చి అమ్మ, ఫ్లయింగ్ కిసిచ్చి. ఈ కుక్కను చూస్తుంటే మా కుక్క గుర్తుకొస్తుందండి. మా కుక్కని ఇలానే జర్మన్ షెపర్డ్ కుక్క అనమాట. సో పారాదీప్లో పెంచాము. క్లైమేట్ కూడా మారిందండి, చూసారు కదా, వర్షం పడేటట్టుగా మబ్బులు అయితే చేసేసాయి, వర్షం కూడా పడుతుంది. అండ్ ఇక్కడ జర్మన్ షెపర్డ్ కుక్క అయితే ఉందన్నమాట, ఎవరికి రాణిస్తలేదు. అండ్ ఈ కుక్కను చూస్తే మా కుక్క గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మేము కూడా ఒకప్పుడు కుక్కని పెంచాము. సేమ్ దీని ఫేస్, ఈ కుక్క ఫేస్ చూస్తే మాకు నిజంగా మేము పెంచిన కుక్క మాత్రమే గుర్తుకొస్తుంది. సో ఇంత కుక్కేని ఆ కుక్క చచ్చిపోయింది అనమాట. చాలా బాధ అనిపిస్తుంది. ఈ కుక్కని చూస్తే మా కుక్క గుర్తుకొస్తుంది. అండ్ గేట్ ఉంది కాబట్టి ఇంకా చి పొట్టిదై ఒక్క దగ్గర ఉండలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, తిప్పలా ఒక్క దగ్గర ఉండొచ్చు కదా భవ్య. ఎక్కడెక్కడే ఎక్కుతున్నావు, ఎక్కడెక్కడే తిరుగుతున్నావు, పడిపోతావు. చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళందరూ చక్కగా ఆడుకుంటున్నారు అండ్ మాట్లాడుకుంటున్నారు. నేను మాత్రం ఈ పొట్టి పిల్లతో తిరుగుతూనే ఉన్నాను. అది గాలి లేచిపోయింది ఫ్రెండ్స్. పిల్లల్ని ఎంత కష్టపడి సాయంత్రం టైంలో పార్క్ అయితే తీసుకుని వెళ్ళాము. చక్కగా ఆడుకుంటున్నారు కదా. ఒక అరగంట అయ్యింది అన్నప్పటికీ గాలి వాన లేసిపోయింది అనమాట. ఇంకొంతమంది ఈ గాలి తగ్గిపోద్ది ఉందమా అనేసి అయితే అంటున్నారు. కానీ ఎక్కువగాని గాలి వాన అయితే పిల్లలకి పట్టుకొని మధ్యలోనే ఉండిపోవలసి వస్తుంది అనేసి అయితే అందరం కలిసి బయలుదేరిపోయి లబో దిబో అనేసి పరుగులు ఎత్తుతూ ఉన్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. My dear friends, మర్చిపోకండి. Bye bye.